ఈ ఆఫ్ టైప్ బాధితులైతే రాను రాను ఆ సంఖ్య అయితే పెరుగుతూ ఉంది. తర్వాత అందరి ఫామ్ ఆయిల్లో కూడా ఓన్లీ అశ్వరావుపేట నుంచి తీసుకున్న మొక్కల్లో మాత్రమే ఈ ఆఫ్ టైప్ మొక్కలు బాగా వస్తున్నాయి అనేది ఒక ఆరోపణ. ఆరోపణ కాదు, ఆ వాస్తవం కూడా. అంటే దాదాపుగా ఇంతకుముందు ఆయిల్ ఫెడ్ చైర్మన్ మిగతా అధికారులందరూ కూడా ఆల్రెడీ ఆ ఫీల్డ్ అయితే అన్ని విజిట్ చేసినారు. వాళ్ళు విజిట్ చేసినాక వాళ్ళు అంటే విజిట్ చేస్తే రైతులు అనుకున్నారు కదా, ఆయిల్ ఫెడ్ చైర్మన్ విజిట్ చేస్తే మనకి న్యాయం జరుగుతుందేమో, ఈ మొక్కలు రీప్లేస్మెంట్ ఏమన్నా ఇస్తారేమో, నష్టపరిహారం ఏమన్నా ఇస్తారేమో అని చాలామంది ఇన్ని రోజులు ఎక్స్పెక్ట్ చేసి ఆలోచించారన్నమాట. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఒక oil fed chairman oil fed field అన్ని తిరుగుతూ ఉంటే వాళ్ళకు కూడా న్యాయం జరుగుద్దని చాలామంది రైతులు ఆశ పడమాట వాస్తవం. కాకపోతే ఆయన సావు కబురు చల్లగా ఏం చెప్పినాడంటే, ఈ ఆయిల్ ఫెడ్ యాక్ట్లో కానీ విత్తన చట్టంలో కానీ ఎక్కడ కూడా ఈ నష్టపరిహారం గురించి లేదంట చట్టంలో. అది మన దరిద్రం, రైతుల దరిద్రం అనమాట. అంటే వీళ్ళు చట్టం మారవచ్చు, ఉన్న చట్టాలను మారవచ్చు, కానీ రైతుకు చట్టాలన్నీ అడ్డం వస్తాయి అనమాట. చట్టాలు రైతుకి ఏది అనుకూలంగా చట్టం ఉండదు, ఏది కూడా ఇతర కంపెనీలకి. తర్వాత ఎందుకంటే ఇతర కంపెనీలు కూడా చాలామంది రాజకీయ నాయకుల కనుసన్నల్లో ఈ విత్తన ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. అంటే వాళ్ళ కనుసన్నల్లో వీళ్ళంతా ఉంటారు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా చట్టాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు, వాళ్ళు అనేక రకాలుగా ప్రభావాలు పెడతా ఉంటారు, వాళ్ళకి అనేక రకాలుగా ఇవ్వగలుగుతారు, వాళ్ళొక యూనిటీ కాగలుగుతారు, వాళ్ళందరూ ఒక కలిసిపోయి ఎవరినో ఒకరిని మాట్లాడేసి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ రైతు ఎక్కడ కూడా, రైతు సంఘాలు చాలా ఉంటాయి, కానీ ఎక్కడా కూడా ఆ సంఘం పవరు సరిపోవట్లేదు. ఎందుకంటే రైతులు ఆ సంఘాల మటు కూడా ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవడికి వాడే యమునా తీరం, రైతులు అంటేనే ఎవడు వచ్చే పరిస్థితి ఉండదు, ఎవడు చేనుకాడ వాడు కూర్చుంటాడు తప్ప రోడ్డెక్కి కానీ ధర్నాలు చేసే పరిస్థితి కానీ ఇంకో పరిస్థితి కానీ ఇంకొక అధికారుల దగ్గరకు పోయి అడిగి చేసుకున్నంత యూనిటీ అంతా పవరు రైతుల దగ్గర లేదు. ఇక్కడ దీన్ని వీళ్ళు అడ్డం పెట్టుకొని దీన్ని బేస్ చేసేసుకొని ఈ కంపెనీలన్నీ ఆ రైతులని వాళ్ళకు అనుకూలంగా చట్టాలు మార్చుకొని, ఈ ఇదే కాదు ఫామ్ ఆయిల్ అనే కాదు, వేరే వేరే విత్తనాలు కూడా ఫెయిల్ అయితే ఎక్కడ కూడా రైతు పోయి కోర్టుకు పోయో లేకపోతే ఇంకెక్కడ పోయో ఇంకెక్కడ పోయో నష్టపరిహారం పొందే అవకాశం లేదు. అవి రకరకాలుగా ఆ వాళ్ళ లొసుకులు అడ్డం పెట్టుకొని ఆ కంపెనీలు బయటపడతా ఉంటాయి. ఆ కంపెనీలకి సంబంధించిన వీళ్ళంతా కూడా ఈ అక్కడ డిపార్ట్మెంట్కి వాళ్ళకి లింకప్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళకు అనుకూలంగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే మనం పోయి అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళని ఇంప్లిమెంట్ చేయలేం, వాళ్ళకి డబ్బులు ఇవ్వలేం, తర్వాత ఇంకా మిగతా వాళ్ళకి మనం డబ్బులు ఇవ్వలేము, ఎవరికి డబ్బులు ఇవ్వలేము, డబ్బులు ఇవ్వలేము, మనం పోయి ఒక పది మంది పోయి మాట్లాడే పరిస్థితి లేదు. దానివల్ల ఏంటంటే దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్గా తీర్చుకు తీసుకొని వీళ్ళు రకరకాలుగా డ్రామాలు ఆడుతూ ఉంటారు అన్నమాట. ఇతర చట్టం మారవాలంటే ఇతర చట్టంలో ఏదన్నా కంపెనీ ఒక విత్తనం ఇచ్చిందంటే ఆ విత్తనం ఫెయిల్ అయితే ఆ కంపెనీ మీద కేసు వేయాల్సిన కేసు వేసుకోవచ్చు రైతు. కానీ అది ఆ చట్టాల్లో లేవట. మరి ఇది ఎక్కడ చట్టాలో, మరి ఇది ఏ చట్టాలో మనకైతే అర్థం కావట్లేదు. కానీ ఒక రైతు దగ్గరకు వచ్చేసరికి ఈ చట్టాలు మాత్రం దరిద్రమైన చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలను మారవాలి. ఇతర కంపెనీ ఏదైతే మనకి చెప్పి అంటే ఈ విత్తనంలో ఈ క్వాంటిటీ ఉంటుంది, ఈ క్వాంటిటీ దిగుబడి ఇస్తుంది, ఈ దీంట్లో దీ ఈ క్వాలిటీస్ ఉంటాయి అనేది మనకి ఏదైతే ఇస్తుందో, అంటే ఇది ఒకటి కాదు, ప్రతిదీ కానీ ఏదైనా కానీ మనం గతంలో చూసాం, చిల్లీస్ చాలా కంపెనీలు ఫెయిల్ అయినాయి, కానీ చాలామంది కేసులు వేసినారు, రకరకాలుగా వేసినారు, కానీ అక్కడ ఎవరికి నష్టపరిహారం రాలేదు. అంటే ఆ కంపెనీలు సాగదీస్తూ ఉంటాయి, ఏళ్ల కొద్దీ అవి కోర్టుకి వెళ్ళగలుగుతాయి, కోర్టులో వాదించగలుగుతాయి. మరి రైతు పోయి కోర్టులో వాదించలేడు, వాళ్ళ మీద కేసు వేసినా అది వాళ్ళకు వాదించేవాడు ఎవడు ఉండడు. కాబట్టి ఇవన్నీ రైతుకి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ బయటపడాలంటే రైతు కూడా బలమైన చట్టాలు ఉండాలి, ఆ చట్టాలకు తగ్గ నాయకత్వం కూడా ఉండాలి, సంఘాలు ఉండాలి, సంఘాలు వాళ్ళకు సంబంధించిన నాయకత్వం కూడా ఉండాలి, వాళ్ళకి నాయకులు కూడా మనం సహకరించే పరిస్థితి ఉండాలి. ఇక్కడ సమన్వయ లోపం చాలా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నాయకులు కష్టపడి ఇది దీని మీద పోరాడదామంటే రైతులు ముందుకు రాకపోవటం. ఎందుకంటే రైతులు రకరకాల పార్టీలలో ఉంటారు, ఆ పార్టీ నాయకులు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసేసి వాళ్ళని ఏదో ప్రలోభ పెట్టి వాళ్ళని పోకుండా చేయటం. ఎందుకంటే ఆ రైతుకు నష్టం జరగవచ్చు, కానీ ఇంకొక రైతుకు నష్టం జరగకూడదు అనేది చూడాలన్నమాట. చూడరు అట్లా, వీడికి లాభం జరిగితే సరిపోతుంది, వీడిని కూడా ఒకటి భుజం మీద చేస్తే వీడు ఐస్ అయిపోతాడు. దానివల్ల మనకి విపరీతమైన ఇంకొక రైతుకు కూడా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎప్పుడైతే ఆలోచనలో పడకపోతే, యూనిటీ లేకపోతే, చెప్తున్నారు చాలామంది ఈ దేశంలో ఎనభై శాతం రైతులు ఉన్నారు అని. మరి ఈ ఎనభై శాతం రైతులు ఎక్కడ పోతున్నారు? దీనికి కులాలు లేవు, మతాలు లేవు. రైతు అంటే అన్ని కులాలు మతాలు అందరూ, ఎవడైనా రైతు రైతే, వ్యవసాయం చేసే ఎవడైనా రైతే. కానీ మరి ఎందుకు రావట్లేదు? పెద్ద రైతులు రావట్లేదు, బుడ్డ రైతులు రోడ్డెక్కలేడు, పెద్ద రైతులు రారు. ఇది పరిస్థితి ఇట్లే ఉంటే భవిష్యత్ అంతా ఇక అంధకారం అనమాట. చట్టాల్లో మార్పులు రావాలనేది మనం ఫస్ట్ కొట్టాడాల. ఏ విత్తనమైనా కానీ ఆ విత్తనం ఫెయిల్ అయితే ఆ కంపెనీ మీద ఆ నష్టపరిహారం వసూలు చేసే వెసులుబాటు రైతుకు ఉండాలి. అలా లేనప్పుడు ఆ విత్తన చట్టంలో లేదని వాడు తప్పించుకుంటాడు, కంపెనీ వాడు తప్పించుకుంటాడు, తర్వాత ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు తప్పించుకుంటారు, ఎవడికి వాడే తప్పించుకుంటాడు, ఎవ్వడు రాడు, మిమ్మల్ని కాపాడేవాడు ఎవ్వడు లేడు అనమాట. మీరు ఎన్నిసార్లు నష్టపోయినా ఎన్నిసార్లు మోసపోయినా ఈ చట్టాల్లో మార్పు రాదు, గట్టి ఉద్యమం రావాల్సిందే. ఏ ఇతర చట్టంలో అయినా మనం రైతుకి అనుకూలంగా లేకపోతే ఇతర చట్టాల్లో ప్రతిసారి రైతు మోసపోతూనే ఉంటాడు, రైతు బికారైతేనే ఉంటాడు. అర్థమైందా? రైతు ఎప్పుడు కూడా బికారే. ఇక వాడు రైతును కాపాడేవాడు ఎవడు లేడు, ఈ దేవుడు కూడా కాపాడలేడు మిమ్మల్ని. మీరు కనుక ఈ చట్టాల్లో మార్పులు లేకపోతే పార్టీలు ఏదైనా ఉండండి, మీరు ఏ పార్టీ అన్నా ఉండండి, ఎవడి పార్టీ కన్నా ఓటేసుకోండి, సంబంధం లేదు. కానీ రైతు విషయంలో మీరు కలిసి లేకపోతే మీ మీ జీవితాలు ఇట్లనే నాశనం అయిపోతాయి, మీరు ఇట్లనే ఉంటారు, మీరు ఇక ఎవరిని ఇంప్లుయెన్స్ చేయలేరు, ఏ రాజకీయ నాయకుడిని ఇంప్లుయెన్స్ చేయరు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు మొత్తం మేము రైతు బిడ్డలమే అంటారు. ఒక్కడికి మరి చట్టం తెలవదు, ఒక్కడికి రైతుకు అనుకూలంగా ఉన్న చట్టం చేయటం చేత కాదు. కానీ మేమందరం రైతులమే, మేమందరం రైతు బిడ్డలమే. కానీ మరి రైతు బిడ్డ ఏమంటారు కదా, అందరూ శాకాహారులే, రొయ్యల పులుసు ఎడిపోయింది అన్నట్టు అంత శాకాహారులే. మరి ఇది జరిగేదేంటి? ఇది రైతులు గుర్తుపెట్టుకోవాలి. మీరు రాజకీయాలకి అతీతంగా ఉండాలి. నాకు తెలిసైతే రైతులు రాజకీయం ఇప్పుడు ఓటు ఎవరికన్నా వేసుకోండి, మీకు ఎవడు నచ్చితే వాడు ఓటు వేసుకోండి. కానీ ఈ రైతుల విషయానికి వస్తారుగా మీరంతా యూనిటీ లేకపోతే భవిష్యత్తులో మిమ్మల్ని ఎవడు కాపాడేవాడు ఉండడు, అది గుర్తుపెట్టుకోండి.